ఇప్పుడే సమర్పించే వీకెండ్ అప్డేట్ స్వాగతం. ఇక ఈ వారం మనకి మార్కెట్ చూస్తే కనుక వన్ మోర్ రెడ్ క్యాండిల్ రావటం చేసాం. సో గత వారం మనం అనుకున్నాం 5 continuous week sell off తర్వాత ఈ వారం పుల్ బ్యాక్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అని, బట్ అది మనకు కనపడలేదు ఎక్కడ కూడా. అఫ్ కోర్స్ ఒకరోజు పుల్ బ్యాక్ వచ్చినా కూడా అది మొత్తం ఫిజిల్ అవుట్ అయిపోవటం చేసాం నెక్స్ట్ డే. సో ఈ వారం నిఫ్టీ కదలికలు చూస్తే కనుక 24,600 అరౌండ్ ఓపెన్ అయిన నిఫ్టీ ఒక స్టేజ్ లో 24,730 దాకా వెళ్ళటం చేసాం. అండ్ క్లోజింగ్ వచ్చేసరికి ఆల్మోస్ట్ 24,350, 360 రేంజ్ లో క్లోజ్ అవుతుంది విషయం. సో ఈ వారం క్లోజింగ్ తోటి మల్టీ వీక్ లోస్ ఏవైతే ఉన్నాయో ఆ లోస్ అన్ని కూడా బ్రీచ్ అయిపోయాయని చెప్పుకోవచ్చు. మనకి 16th మే వీక్ ఏదైతే ఉందో ప్రాబ్లీ 24,378 దాని కింద డిసైసివ్లీ మనం క్లోజ్ అవటం చేసాం. సో ఈ సెల్ ఆఫ్ ఇంకా ఎన్ని రోజులు కొనసాగుతుంది? మనకి లాస్ట్ 5 years are 6 year హిస్టరీలో చూస్తే కనుక, అంటే కోవిడ్ వచ్చినప్పటి నుంచి కోవిడ్ టైంలో కంటిన్యూస్ 5 వీక్స్ సెల్ ఆఫ్ రావటం చేసాం. Of course that was a big big sell offs, but ఇక్కడ మనకి 5 వీక్స్ మార్కెట్ పడినా కూడా 25,660 నుంచి 24,350 దాకా పడుతుంది చూసాం. అంటే అబౌట్ 1,300 పాయింట్స్ కరెక్ట్ అయింది. బట్ డెఫినెట్ గా చార్టికలీ మనం చూస్తే కనుక ఎవ్రీ వీక్ మనకి రెడ్ బార్ ఎప్పుడైతే కంటిన్యూస్ 6 వీక్స్ వచ్చిందో ఆ నెక్స్ట్ వీక్ ఒక గ్రీన్ క్యాండిల్ మనకి రావటం చేసాం. అఫ్ కోర్స్ మనం లాస్ట్ వీక్ కూడా అనుకున్నాం, అది వస్తుందో లేదా మనకి we don't know. But ఏదైనప్పటికీ ఒక సపోర్ట్ జోన్ లోకి అయితే మార్కెట్ ఎంటర్ అయిందని చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే డైలీ చార్ట్ లోకి మనం వెళ్ళి చూస్తే కనుక 24,200 అనేది ఒక క్లియర్ సపోర్ట్ కనపడుతుంది, which is 200 day moving average. అంటే 150 పాయింట్స్ ఇక్కడ నుంచి కింద పడితే కనుక అగైన్ మనకి 9th మే రోజు ఏదైతే చూసామో 23,935, that was the low and that was multi multi weeks low. So ఒకవేళ 24,000 కట్ అయింది అంటే కనుక close to about 3 months or 4 months లోకి వెళ్ళిపోతాం కాబట్టి మేబీ అదొక క్లియర్ సపోర్ట్ ఉంటుందా, అది బ్రేక్ అవుతుందా అనేది మనం చూడాలి. ఏదైనప్పటికీ we should cross our fingers, ఎందుకంటే ఎవ్రీ రైజ్ సెల్లింగ్ కి గురవుతుంది ఈవెన్ ఇంట్రా వీక్ లో కూడా. సో నెక్స్ట్ వీక్ ఒకవేళ మార్కెట్ లో ర్యాలీ రావాలి అంటే కనుక 24,535 దానిపైన క్లోజ్ అవుతేనే వచ్చే ఛాన్సెస్ మనకు కనిపిస్తుంది. అంటే 180 పాయింట్స్ పైన 1 or 2 days close అవుతేనే 24,535 పైన అప్పుడు మనకు ఒక మంచి పుల్ బ్యాక్ ర్యాలీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఆ pull back rally can even lead to 25,000 అని చెప్పుకోవచ్చు. సో ఆల్ ఇన్ ఆల్ ఒక బేరిష్ ఫేజ్ లోనే ఉన్నాం కాబట్టి ప్రాబ్లీ లాంగ్ బెట్స్ అనేది కొద్దిగా తక్కువ తీసుకుంటే it's a good idea traders కి. ఒకవేళ తీసుకున్నా కూడా 24,000 స్టాప్ లాస్ అనేది స్ట్రిక్ట్ గా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఇలాంటి టైంలో లాంగ్ కొంటున్నాం అంటే కనుక మనం కౌంటర్ ట్రెండ్ ప్లే చేస్తున్నట్టు. ట్రెండ్ వీక్ ఉంది, but counter trend support points దగ్గర ఉన్నాయి కాబట్టి I think ఆ ప్లే ఎవరైనా చేయాలి అంటే కనుక 24,100 కింద కంపల్సరీ స్టాప్ లాస్ అనేది పెట్టుకోవాలి, which is about 100-150 points. ఒకవేళ 200 day moving average అవుతుందో అది కొనగలదు, అక్కడ కొనగలిగితే కనుక. So all in all next week కూడా 24,200 నుంచి మేబీ 24,600, 400 పాయింట్స్ లోనే ఎక్కువ కదిలే ఛాన్సెస్ మనకి నిఫ్టీలో కనిపిస్తుంది. సో ఈ వారం నిఫ్టీ కాంపోనెంట్స్ లోకి మనం వెళ్ళి చూస్తే కనుక ప్రాబ్లీ బిగ్గెస్ట్ లూజర్స్ ఏ ఉన్నాయి అనుకుంటే కనుక it was Adani enterprises అని చెప్పాలి. అబౌట్ 7.3% దాకా కూడా క్రాక్ అవుట్ అని చేసినాం. అదేవిధంగా ఎఫ్ఎంసీజీ, IT names, Nestle లాంటివి, ఇన్ఫోసిస్ లాంటివి, ఫార్మా నేమ్స్ సన్ ఫార్మా లాంటివి, బ్యాంకింగ్ లో ఐసిఐసిఐ, ఈవెన్ హాస్పిటల్ నేమ్స్ లో ప్రాబ్లీ అపోలో హాస్పిటల్ అబౌట్ 3% దాకా క్రాక్ అయింది. Tata Motors about 2.5% దాకా కూడా క్రాక్ అవటం చూస్తున్నాం. ఇక పెరిగిన వాటిల్లో it's all mixed అని చెప్పాలి. మెటల్స్ కొద్దిగా పాజిటివ్ గా ట్రేడ్ అయ్యాయి. Tata Steel about 3%. Biggest gainer Hero Motors Corp మనకు కనపడుతుంది. 6.7% గెయిన్ తోటి హీరో మోటార్ కార్ప్ నిలిచింది. అదేవిధంగా Trent, Eicher Motor, Maruti. Overall sector wise చూస్తే కనుక auto except for Tata Motors కొద్దిగా పాజిటివ్ గా ట్రేడ్ అయ్యాయి. దాని తర్వాత I think core sector like UltraTech Cement కానీ, గ్రాసిమ్ లాంటివి కానీ ఇవన్నీ కూడా కొద్దిగా పాజిటివ్ గా ఉన్నాయని చెప్పుకోవచ్చు. Similar story Bank Nifty, sixth week of fall. But bank నిఫ్టీలో ఏంటంటే కనుక 55,149 అనేది జూన్ లో. సో మనం నిఫ్టీ మేలో కట్ అవుతుంటే మనకి బ్యాంక్ నిఫ్టీ ఓన్లీ జూన్ లోనే కట్ అయింది యాజ్ ఆఫ్ now. So మేలో మనం వెళ్ళి చూడాలంటే కనుక 54,570 and 53,480. 54,570 is the first support. అంటే ఇక్కడ నుంచి ఒక 500 పాయింట్స్ కింద సపోర్ట్ పాయింట్ ఉంది. బట్ ఈ వారం బ్యాంక్ నిఫ్టీ ఆల్మోస్ట్ ఒక 900 పాయింట్స్ గివ్ అప్ చేసిందని చెప్పాలి టాప్ నుంచి. సో ఇంకా సెల్లింగ్ కొనసాగుతుందా నెక్స్ట్ వీక్ లో అంటే కనుక ప్రాబ్లీ ఇంకొంచెం ఉండే ఛాన్స్ ఉంది. ఒకవేళ నిఫ్టీతో మ్యాచ్ అవ్వాలి అంటే కనుక it has to come to 54,500, అక్కడికి వచ్చే ఛాన్సెస్ మనకి ఎక్కువ కనిపిస్తుంది. ఒకవేళ 53,483 కూడా వస్తుందా అంటే కనుక ఛాన్సెస్ కూడా ఉంది. It's just about 1500 points. Nifty మనం ఎప్పుడైతే 150 200 పాయింట్స్ పడుతుందో బ్యాంక్ నిఫ్టీ 1500 పాయింట్స్ మనం అనుకుంటున్నాం, and it's not a big deal. So all in all next week Bank Nifty చూస్తే కనుక 54,000 నుంచి 56,000 మధ్యలో కదలాడే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తుంది. సో 2,000 పాయింట్స్ మనకి ఎక్కువ రేంజ్ ఉన్నా కూడా because Bank Nifty last 3 weeks గా it's only 5, 6 or 700 points range లోనే అవుతుంది కాబట్టి ఓ పుల్ బ్యాక్ ర్యాలీ వస్తే కనుక చాలా చాలా అప్ మూవ్ వస్తుందా, లేకపోతే షార్ట్ కవరింగ్ ఒకవేళ ఎక్కువ ఉంటే కనుక బ్యాంక్ నిఫ్టీలో ఆ మూవ్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంది. స్లో ఎప్పుడైతే మార్కెట్ స్లోగా గ్రైండ్ అవుతూ కిందకు వస్తూ ఉంటుందో అంతే ఫాస్ట్ గా పైకి వెళ్తుంది. Because short covering rally అనేది చాలా చాలా స్పీడ్ గా ఉంటుంది కాబట్టి అది మనం we need to be careful అక్కడ. So 56,000 is nothing because 55,750 ఈ వారం హైయే రావటం చూసాం. అండ్ ఒకవేళ 54,900 ఈ వారంలో కట్ అవుతే ఇంకో 900 పాయింట్స్ కింద కూడా వచ్చే ఛాన్సెస్ ఆల్వేస్ మనకి కనిపిస్తుంది కాబట్టి బ్యాంక్ నిఫ్టీలో ఆ రేంజ్ అనేది పెట్టుకోవాలి నెక్స్ట్ వీక్ కోసం. సో మనకి బ్యాంక్ నిఫ్టీ కాంపోనెంట్స్ లోకి వెళ్ళి చూస్తే కనుక గెయినర్స్ లో నిలిచిన కొన్ని private and PSU banks, most of the names ఈ వారం గెయిన్ లో నిలవటం చేసాం. So stocks like Canara Bank, Bank of Baroda, SBI, PNB అన్ని కూడా పాజిటివ్ గా ఉన్నాయి. ఐడిఎఫ్సి ఫస్ట్ ఒక 2% గెయిన్ తోటి బిగ్గెస్ట్ గెయినర్ గా ఈ వారం నిలవటం చేసాం. ఇక front line mid cap banks చాలా మటు కూడా ICICI, Kotak, HDFC bank, axis ఇవన్నీ కూడా between 1.5 to 2.4% దాకా కూడా మనకు కరెక్ట్ అవటం చూస్తున్నాం. ఆఫ్ కోర్స్ రిజల్ట్స్ ఇచ్చిన Kotak bank and heavy weight ఉన్న హెచ్డిఎఫ్సి బ్యాంక్ అరౌండ్ 2% దాకా కూడా ఈ వారం కరెక్ట్ అవటం చూస్తున్నాం. ఇక మనం ప్రతి వీక్ కొన్ని స్టాక్స్ are sector గురించి డిస్కస్ చేస్తాం. ఈ వారం మనం ఆటో సెక్టర్ గురించి మాట్లాడతాం, ఎందుకంటే ఇది నిఫ్టీ టారిఫ్స్ కి భిన్నంగా బిహేవ్ చేసిన సెక్టర్ ఇది. And probably I think it's domestic driven industry and tariffs తోటి అఫ్ కోర్స్ కొన్ని ఆటో యాంక్సిలరీ స్టాక్స్ ఏవైతే యుఎస్ కి ఎక్స్పోర్ట్ చేస్తున్నాయో ఆ స్టాక్స్ పక్కన పెడితే కనుక probably very much insulated from Trump tariffs అన్న దీంతో ఈ సెక్టర్ మనం తీసుకోవడం చూస్తున్నాం. సో 23,000 నుంచి 24,200 మధ్యలో for the last 15 weeks auto Nifty trade అవటం చూస్తున్నాం మనం Nifty auto. And 3 months గా మనం చూస్తే కనుక 22,915 and 24,226. So ఈ 1200-1300 పాయింట్స్ లోనే కదలాడే ఛాన్సెస్ వస్తున్నాం. టోటల్లీ సైడ్ వేస్ లో ఉన్న name and above all moving averages, near to the all moving averages మనకి ట్రేడ్ అవటం చూస్తున్నాం. ఒకవేళ కరెక్షన్ వచ్చినా కూడా ఇంకో 400-500 పాయింట్స్ కరెక్షన్ ఉండే ఛాన్సెస్ ఉంటుంది. అలాంటప్పుడు మనం we should pick up some good stocks. So ఆ కోవలో మనం ఒక ఫోర్ స్టాక్స్ ని చూస్ చేసుకోవడం మనం జరిగింది. So first stock Balkrishna Industries, it's a tyre name. So ఈ stock current market price 2425 దగ్గర ట్రేడ్ అవుతున్న స్టాక్. సో ఇది ఒక టైట్ రేంజ్ లో ట్రేడ్ అవుతున్న స్టాక్ ఇది. For the last couple of months లో మనం చూస్తే కనుక ఒక దీనిలో ఒక ఎక్కువ బుల్లిష్నెస్ అయితే కనపడలేదు. లాస్ట్ 1 to 4 quarters గా మనం చూసినా కూడా ఒక రేంజ్ లోనే ట్రేడ్ అవుతుంది. ఆ రేంజ్ అనేది ప్రాబ్లీ 3300 నుంచి 2200 మధ్యలో ట్రేడ్ అవుతున్న స్టాక్ ఇది. అఫ్ కోర్స్ ఇది కరెక్షన్ అనేది మోస్ట్ ఆఫ్ the stocks లాగానే ప్రాబ్లీ I think ఏప్రిల్లో ఒక లో ఫార్మేషన్ జరగటం చూసాం 2025 2150 దగ్గర. అదొక క్లియర్ సపోర్ట్ పాయింట్ ఉంటుంది, ఎక్స్టెండింగ్ బాటమ్ అని అంటాం. అదేవిధంగా స్టాక్ 6-7 క్వార్టర్స్ లో ఆల్మోస్ట్ 3300 నుంచి 2200 దాకా కూడా కరెక్ట్ అవటం చూస్తుంది. దాని తర్వాత లాస్ట్ 4 మంత్స్ నుంచి ఒక రేంజ్ లో ట్రేడ్ అవుతుంది 2800 నుంచి 2400 మధ్యలో. మేబీ ఒకవేళ 2200 are 2150 వస్తే కనుక that will act as a good support దీనికి. సో అది డెఫినెట్లీ అక్యుములేట్ చేసే కైండ్ ఆఫ్ స్టాక్ ఇది, ఎందుకంటే one of the good name ఈ స్టాక్ బాలకృష్ణ ఇండస్ట్రీస్ ఏదైతే ఉందో. Probably most of the I think MRF తర్వాత ఇది one of the better performing stock as per charts కూడా ఇది. Of course last couple of quarters గా సైడ్ వేస్ లో ఉన్నప్పటికీ I think lower levels లో ఒక మంచి సపోర్ట్ తీసుకుంటుంది కాబట్టి రిస్క్ రివార్డ్ కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ 2200 వచ్చింది అంటే కనుక ప్రాబ్లీ అక్కడ లాంగ్ పొజిషన్ తీసుకుని మేబీ నెక్స్ట్ స్వింగ్ హై ఏదైతే ఉందో 2650 అండ్ 2800 కూడా అప్ సైడ్ వెళ్ళే ఛాన్సెస్ మనకు ఉంటుంది. So second stock Bosch Industries. So one of the Very very strong chart గా మనం చెప్పుకోవాలి. సో దీని ర్యాలీ యాక్చువల్లీ స్టార్ట్ అయింది 19,300 నుంచి 39,000 within a span of maybe 2023 November నుంచి I think 2024 October కల్లా 19,000 నుంచి 39,000, 20,000 రూపీస్ పెరిగింది స్టాక్ అది. దాని తర్వాత మోస్ట్ ఆఫ్ the stocks ఎలా అయితే కరెక్ట్ అయ్యో సెప్టెంబర్ అక్టోబర్ నుంచి, ఈ స్టాక్ కూడా అదే కరెక్ట్ అవుతూ అబౌట్ 25,000 దగ్గర బేస్ ఫామ్ అవటం చూసాం. దాని తర్వాత అంతే స్పీడ్ గా ప్రాబ్లీ ఏప్రిల్లో 25,000 వచ్చిన స్టాక్ I think ఈ ఆగస్ట్ వచ్చేసరికి ఒక న్యూ హై కూడా ఫామ్ అవటం చూసాం, 41,290. Whereas most of the stocks previous swing high reach out అయ్యే స్ట్రగుల్ అవుతున్నాయి. బట్ ఈ స్టాక్ మాత్రం ఒక న్యూ హై కూడా రావటం చూసాం కాబట్టి I think definitely there is more steam in the stock అని చెప్పాలి. One of the greatest, one of the good strength ఉన్న స్టాక్ గా మనం ఈ స్టాక్ ని చూస్ చేసుకోవచ్చు. సో రానున్న రోజుల్లో ఎనీ డిప్స్ ఈ స్టాక్ ని డెఫినెట్లీ అక్యుములేట్ చేసే ప్రయత్నం చేయాలి. ఆ డిప్స్ కూడా ప్రాబ్లీ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ లేదు, ఎందుకంటే 35,000 అండ్ 34,200 దగ్గర ఒక మేజర్ సపోర్ట్ ఉంటుంది. ఇన్ఫాక్ట్ ఒకవేళ ఇంకా కరెక్ట్ అయినా కూడా 32,487 అయితే 200 day moving average. So 200 day moving average కింద ఈ స్టాక్ కొన్ని రోజులు స్పెండ్ చేసినా కూడా అంతే ఫాస్ట్ గా పైకి వచ్చేయటం చూసాం. So all in all 38,000 నుంచి 33,000 వరకు డెఫినెట్లీ ఈ స్టాక్ ని ఎస్ఐపి మోడ్ లో అక్యుములేట్ చేయొచ్చు. It's long term stock. Just ఆ స్టాక్ ని కొనేసి I think long term పోర్ట్ఫోలియోలో హోల్డ్ చేస్తే కనుక it's a very good idea. In case markets బాగా ట్యాంక్ అయినా కూడా అప్పుడు ఇంకా ఫర్దర్ గా యాడ్ చేసే ప్రయత్నం మనకి we should try to do. So third stock మనం తీసుకుంది సోనాకామ్. దో ఇది కొద్దిగా వీక్ గా ఉన్న నేమ్ అయినప్పటికీ ప్రాబ్లీ లోవర్ లెవెల్స్ నుంచి ఎవ్రీ టైం బౌన్స్ అవుతూ చూస్తున్నాం మనం. So current market price 442 ఉంది. సో మార్చ్ 2023లో 400 రూపీస్ ఉన్న స్టాక్ 2024 సెప్టెంబర్ వచ్చేసరికి within span of 1.5 years 768 high form అవటం చూసాం. సో అలాంటప్పుడు అంతే స్పీడ్ గా ఈ స్టాక్ కరెక్ట్ అవటం చూస్తున్నాం. మేబీ F&O వెళ్ళినాక ఇది చాలా చాలా స్పెక్యులేటివ్ కి గురైందని చెప్పాలి. I think previous swing లో ఏదైతే 401 ఉందో అది కూడా కట్ అయ్యి ఏప్రిల్లో 380 ఒక బేస్ ఫామ్ అవటం చూసాం. బట్ క్లోజింగ్ బేసిస్ మనం చూస్తే కనుక మంత్లీ చార్ట్స్ లో దో 380 లో వచ్చినా కూడా 480 దగ్గర మనం క్లోజ్ అవటం చూసాం. That itself is a good indicator long term లో ఒక బేస్ ఫామ్ అయింది అని. ఇన్ఫాక్ట్ ఈ మంత్ లో కూడా 431 దాకా రావటం చూసాం. బట్ ఈ stock definitely buy and forget kind of stock అయితే కాదు, ఎందుకంటే వెరీ వెరీ వీక్ నేమ్ ఇది. దో మనకు ఒక స్పైక్స్ వచ్చినా కూడా stock 380 to 560 within 1.5 month పెరగడం చూసాం. ఆ స్పైక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సెల్లింగ్ కే యూజ్ అవటం చూస్తున్నాం. బట్ ఎవరైనా రిస్క్ తీసుకునే ట్రేడర్స్ ఉంటే కనుక they should try to buy at dips అని చెప్పాలి. మేబీ అరౌండ్ 400, 410 లెవెల్లో అక్కడ మనం we should try to enter. అంటే ఇక్కడ నుంచి ఒక 25-30 రూపీస్ పడితే కనుక, ఎందుకంటే ఒకవేళ ఈ స్టాక్ లో పుల్ బ్యాక్ ర్యాలీ వచ్చిందంటే కనుక చాలా చాలా ఫాస్ట్ గా again it can go up to 480 నుంచి 520 వరకు వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. సో 410, 420 వచ్చినప్పుడు ప్రాబ్లీ ప్రీవియస్ స్వింగ్ లో 380 రూపీస్ స్టాప్ లాస్, అంటే 30-40 rupees stop loss one should try to keep. And ఒకవేళ మనం అనుకున్న సెకండ్ టార్గెట్ 520 వచ్చినా కూడా Probably I think it's close to about ₹110. So 1:3, 3.5 risk reward ఉంది కాబట్టి as a pure trading bet I think one should try to enter Sonokam అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఫోర్త్ స్టాక్ మనం తీసుకుంది TVS Motors, one of the best performing auto names అని చెప్పాలి. ఎందుకంటే ఈ స్టాక్ ఎవ్రీ టైం ఒక హయ్యర్ హైస్ ఫామ్ అవుతూనే ఉంది. సో మనం చూసాం కపుల్ ఆఫ్ క్వార్టర్స్ బ్యాక్ ఇది 2958 లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో అన్ని ఆటో నేమ్స్ లాగానే ఇది కూడా టాప్ అవుట్ అవటం చూసాం. అండ్ దాని తర్వాత 2190 లో రావటం చూసాం. ఇన్ఫాక్ట్ ఎక్కువ కరెక్ట్ అవ్వలేదని చెప్పాలి, ఎందుకంటే it's only 20-25% correction top నుంచి ఆర్ 30% కరెక్షన్ అని చెప్పాలి. Whereas other names like Tata Motors లాంటివి చూస్తే కనుక మోర్ దెన్ హాఫ్ కూడా ఒక స్టేజ్ లో కరెక్ట్ అవటం చూస్తున్నాం. అండ్ బ్యూటీ ఏంటి స్టాక్ లో అంటే కనుక 2170 ఏదైతే జనవరిలో లో ఫామ్ అయిందో ఈ మంత్ ఒక న్యూ హై హిట్ అవటం చూసాం 3024. సో ఇందాక అనుకున్న బాష్ లాగానే ఈ చార్ట్ కూడా చాలా చాలా స్ట్రాంగ్ ఉంది. సో ఎప్పుడైతే ఇలాంటి స్టాక్స్ వస్తే ఒక న్యూయర్ హైస్ అనేది ఫామ్ అవుతుంది చూస్తాం మనం స్టాక్స్ లో. మేబీ 2728 అనేది ఒక కీ సపోర్ట్ ఉంటుంది. అండ్ 2628 అనేది 200 డే మూవింగ్ యావరేజ్ ఒక గ్రేట్ సపోర్ట్ ఉంటుంది. సో అగైన్ ఈ స్టాక్ 3100 దాటింది అంటే కనుక 3600 కూడా లెవెల్స్ ఓపెన్ అప్ అవుతాయి. ఎందుకంటే ఎప్పుడు కూడా మనకి 20% స్టాక్ ఏదైతే కరెక్ట్ అవుతుందో నెక్స్ట్ టైం ఆ హై బ్రేక్ చేసినప్పుడు ఈవెన్చువలీ ఆ 20% పెరిగే ప్రయత్నం చేస్తుంది. అఫ్ కోర్స్ ఆ time it might take 3 to 6 quarters, అది మనం we shouldn't judge the time. But again చాలా చాలా స్ట్రాంగ్ నేమ్ కాబట్టి ఈ స్టాక్ ని కూడా అక్యుములేట్ చేసే ప్రయత్నం చేయాలి. మేబీ ఎస్ఐపి మోడ్ కూడా చేయొచ్చు, not to miss out. 2950 నుంచి మనం ఇక్కడ నుంచి కొనటం మొదలెట్టి 2600 వరకు మేబీ ఆ 10% కరెక్షన్లో we should try to buy. ఒకవేళ పెరిగిపోయింది ఫాస్ట్గా అనుకుంటే కనుక అట్లీస్ట్ బేసిక్ క్వాంటిటీ అయితే మన చేతిలో ఉంటుంది కాబట్టి one should try to buy TVS Motors కూడా మనం చెప్పుకోవచ్చు. So that's all for this week, and next week మళ్ళీ అగైన్ ఒక న్యూ సెక్టర్ ఆఫ్ స్టాక్స్ తోటి కలుద్దాం. And keep watching our channel, and మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా మా ఛానల్ గురించి చెప్పి సబ్స్క్రైబ్ చేసి అప్డేట్స్ అన్ని కూడా చూడమని రిక్వెస్ట్ చేస్తాను. So thank you for watching.
Equidius research channel కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బెల్ ప్రెస్ చేస్తే వీడియో నోటిఫికేషన్స్ అన్ని వస్తాయి. Please do like, share and subscribe our channel.